నమస్కారం అండి అందరికి శరణార్థి, నేను మీ మానస. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, కొంతమందికి దేవుడు వచ్చే వాళ్ళకు కొన్ని కొన్ని సందేహాలండి. అయితే ఆ సందేహాలకు నేను మీకు ఆన్సర్ చెప్పబోతున్నానండి. కొంతమంది నన్ను అడుగుతున్నారు, అక్క నాకు దేవుడు వస్తుందా లేకపోతే దయ్యం వస్తుందా అర్థం కావట్లేదు, అగరబత్తుల స్మెల్కి అంత ఆగమాగం అయిపోతున్నాను అక్క, అన్కాన్షియస్ అయిపోతున్నాను అక్క, నా గొంతు కూడా మారుతుంది అక్క అని చెప్పేసి అంటున్నారు. అయితే నేను చెప్పేది ఏంటంటే, దేవుడు వచ్చే వాళ్ళకి సూచనలు ఏంటి, ఎలా అనిపిస్తుంది, ఏం జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందామండి. అయితే దేవుడు వచ్చే వాళ్ళకి ఏంటంటే, కొత్తగా దేవుడు వచ్చే వాళ్ళకి అగరబత్తుల వాసన చూసిన పడకపోవడం, అంత కళ్ళు తిరిగినట్టు కావడం, పూజ చేసేటప్పుడు కళ్ళు తిరిగినట్టు కావడం, ఆవలింపులు రావడం, కలప నీళ్ళు రావడం, ఇవన్నీ దేవుడు వచ్చే ముందు సంకేతాలండి. కొంతమంది ఏంటంటే ఇబ్బంది పడతారు, చాలా ఇబ్బంది పడతారు, అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు. పూజ చేసేటప్పుడు కూడా ఆటోమేటిక్గా వాళ్ళ అన్కాన్షియస్గా వెళ్ళిపోతారండి. కళ్ళు తిరిగి పడిపోవడం కానివ్వండి, లేకపోతే కళ్ళు మూసుకుపోవడం కానివ్వండి, కళ్ళు మొత్తం చీకట్లు కమ్మడం కానివ్వండి, అసలు కళ్ళు తెరవలేకపోవడం కానివ్వండి, కళ్ళు బయర్లు కమ్మినట్టు మన అసలు కళ్ళకు మొత్తం చిన్న చీకటి వచ్చి కళ్ళు మూసుకుపోతాయండి. అలా జరుగుతుంది కొంతమందికి. కొంతమంది ఏంటంటే స్పృహ తప్పి పడిపోతారు. కొంతమంది డైరెక్ట్ కీకలు పెడతారండి భగవంతుడు వచ్చేవారు. కొంతమంది కీకలు పెడతారు, కొంతమంది పలుకులు కూడా పలుకుతారండి. కొంతమందికి కొన్ని విధాలుగా అన్నట్టు. అయితే మీకు దేవుడు వచ్చిన త దేవుడు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మీకు ఎలా ఉంటుందో చెప్తా వినండి. అయితే దేవుడు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత మీకు ఒళ్ళంతా బాడీ పెయిన్స్ అండి, చాలా బాడీ పెయిన్స్ ఉంటాయి. ఫీవర్ రావడం కొంతమందికి, కొంతమంది ఏంటంటే ఆకలి కావడం, ఆకలి కూడా అవుతుందండి దేవుడు వచ్చే కొత్తలో ఆకలి అవుతుంది, చాలా తిన అన్నం తినాలనిపిస్తుంది. తర్వాత ఏంటంటే బాడీ పెయిన్స్ ఉంటాయి చాలా. ఎప్పుడు చూసినా నిద్రపోవడం, ఒక సిక్స్ మంత్స్ దాకా వన్ ఇయర్ దాకా నిద్ర నిద్ర పడుతూనే ఉంటుందండి. ఎప్పుడు చూసినా మబ్బు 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 మబ్బు, ఏ పని మీద ధ్యాస అనేది లేకుండా ఉంటుందండి. అసలు ఏ పని చేయాలన్నా మీకు చేయబుద్ధి కదండి, ఏ పని మీద ధ్యాస ఆలోచన అనేది ఉండదు, అంత ఇబ్బంది పడతారు. అసలు మీ మైండ్ అనేది మీకు అన్కాన్షియస్గా వెళ్ళిపోతారండి, అంత ఇబ్బంది పడతారు దేవుడు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత. మబ్బు మబ్బు ఉండడం, అసలు ఏం పని మీద ధ్యాస లేకపోవడం జరుగుతుంది. అయితే నాకు కొన్ ఒక సిస్టర్ మెసేజ్ చేశారు, అక్క ఎల్లమ్మ తల్లికి నాన్ వెజ్ తినచ్చా అని చెప్పేసి అన్నారు. ఖచ్చితంగా తప్పేం లేదు, ఆమె నాన్ వెజ్ తినే తల్లి. అయితే నియమ నిష్టలు ఏంటంటే, ఆ ట్యూస్డే రోజు మీరు దీపం పెడతారు కదా, ఆ ఒక్క రోజు అమ్మవారికి నియమ నిష్టలతో ఒక్క పొద్దుండి, మీకు తోచితే ఒక్క పొద్దుండండి, వీలుంటే ఒక్క పొద్దుండండి, లేదు నాకు నా బాడీ సహకరించదంటే అవసరం లేదు, అమ్మవారికి యథావిధంగా పూజ చేసి, కాకపోతే నియమ నిష్టలతో ఆ ఒక్క రోజు ఉంటే సరిపోతుందండి. yellamma thalli వచ్చే వాళ్ళకి ఆ ఒక్క రోజు, పోచవ్వ తల్లి వచ్చే వాళ్ళకి సండే సండే ఉండొచ్చండి, బుధవారం బుధవారం కూడా ఉండొచ్చు, సండే వెనస్డే ఈ టూ డేస్ ఉండొచ్చు పోచమ్మ తల్లికి. మళ్ళీ ఏంటంటే సమ్మక్క తల్లికి ఏంటంటే వెనస్డే ఉండాలి, ఫ్రైడే ఉండాలి సమ్మక్క తల్లికి. ఆమె కూడా నాన్ వెజ్ తినే తల్లి, పోచవ్వ తల్లి కూడా నాన్ వెజ్ తినే తల్లి. అయితే మల్లన్న స్వామి వచ్చేసి సండే రోజు ఆయన తినడు, నాన్ వెజ్ తినడు. ఆయన కోరేది ఏంటంటే బండారి. ఆయన సట్టేడు వారాలు ఉంటాయి కదండి, అప్పుడు నిష్టగా పూజ చేసుకుంటే ఆయనకి వాకుశుద్ధి కూడా ఇస్తాడండి. ఒకవేళ మల్లన్న స్వామి ఉన్నాడు అనుకో, మీకు ఒకవేళ ఆదివారం రోజు కొంతమందికి ఏంటంటే వాకుశుద్ధి కావాలి వాకుశుద్ధి కావాలి అంటున్నారు కదా. అయితే నేను చెప్పేది ఏంటంటే ఈ మల్లన్న స్వామికి బండారి అంటే ఇష్టం. అయితే ఆయన సట్టేడు వారాలు ఉంటాయి కదా, అప్పుడు ఆయనకి చెప్తాను. అప్పుడు ఆ వారాలు అప్పుడు నేను మీకు వీడియో పెడతానండి, ఫుల్ వీడియో డీటెయిల్గా దాని గురించి. ఆ సట్టేడు వారాలు ఆయనకి పూజ చేసుకునే విధానం, దాన్ని బట్టి మీకు వాకుశుద్ధి అనేది కూడా పెరుగుతుంది. ఆయనకి సట్టేడు వారాలు ఇష్టం మల్లన్న స్వామికి. ఆ నియమాలు నియమనిష్టల గురించి చెప్తానండి, ఆ వీడియో తర్వాత పెడతానండి. అయితే మీరేంటంటే కొంతమంది ఏంటంటే జాగ్రత్తలు ఏంటి అంటే ఎవరిని నమ్మకండి. ఫస్ట్ మీకు చెప్పేది, ఎవరిని నమ్మకండి, ఎవరితోటి బొట్టు పెట్టించుకోకండి. అది మీ ఇంట్లో వాళ్ళతోనైనా కానివ్వండి, లేకపోతే బయట వాళ్ళతోనే కానివ్వండి. కొత్తగా మీకు దేవుడు వస్తే మాత్రం బండారు అయితే ఖచ్చితంగా పెట్టించుకోకండి. దానివల్ల మీరు కట్లలో పడిపోతారు. మీకు తెలిసి తెలియక కొంతమంది ఏం చేస్తారంటే బొట్టు పెడతారు, అమ్మ నేను బొట్టు పెడతానని ఎటైనా వెళ్ళినా కూడా ఒక సిక్స్ మంత్స్ మనీ అసలు దయచేసి బొట్టు మాత్రం పెట్టించుకోకండి, బండారు పెట్టించుకోకండి. బొట్టు పెట్టించుకోవచ్చు, కుంకుమ. ఆ బండారు వల్ల ఏంటంటే కొంతమంది ఏంటంటే మేము మీకు నచ్చని వాళ్ళు, మిమ్మల్ని చూస్తే ఓర్వలేని వాళ్ళు ఏం చేస్తారంటే బొట్టు పెడతారు, బండారు పెడతారు. ఆ బండారు వల్ల ఏంటంటే కట్లలో పడిపోతారు. చేయి కూడా ఇవ్వద్దండి, చేయి ఇచ్చినా కూడా ఇబ్బంది పడతారు, దానివల్ల కూడా కట్లలు వేస్తారు. అయితే వీళ్ళు మీరేంటంటే డప్పుల చప్పుళ్ళు బాగా అండి, అమ్మవారికి ఇష్టం ఏంటంటే డప్పుల శబ్దాలు ఇష్టం అమ్మవారికి. ఆ డప్పుల శబ్దాన్ని కూడా మీ అసలు మీరు మీ బాడీ అనేది మీకు సహకరించకపోవడం, అనుకోకుండా డప్పుల చప్పుళ్ళకి పోయి మీరు అంత ఆగమాగం చేయడం, అసలు మీ బాడీ ఏమవుతుందో, అసలు మీరు ఏమవుతున్నారో, అసలు ఏం జరుగుతుందో కూడా మీరు అర్థం కాకపోవడం జరుగుతుంది. డప్పుల చప్పుళ్ళు కూడా మీకు అసలు అన్కాన్షియస్గా వెళ్ళిపోతారండి డప్పుల చప్పుళ్ళు కూడా దేవుడు వచ్చే ముందు సూచనలు. అయితే డప్పుల చప్పుళ్ళకి ఏంటంటే నేను మీకు చెప్పేది ఏంటంటే కొంతమంది ఏంటంటే డప్పుల చప్పుడికి ఆగ అంటే అసలు మన కంట్రోల్లో ఉంటాం, మన బాడీ అనేది వెళ్ళిపోతాం. వెళ్ళి అక్కడ ఎక్కడైనా కూడా పోచమ్మ పండగలు కానీ ఎక్కడైనా పండగలు చేసినా లేకపోతే ఎక్కడైనా డప్పుల చప్పుడు వినబడ్డా వెళ్ళిపోతామండి మనం. వెళ్ళి అక్కడ అమ్మవారు వచ్చేస్తారు. అయితే ఏంటంటే మీరు వెళ్ళేటప్పుడు మీ చుట్టుపక్కన అంటే మీ హస్బెండ్ ఉంటే హస్బెండ్ కానీ లేకపోతే మీ అమ్మ వాళ్ళని కానివ్వండి, వాళ్ళని తీసుకొని ముందు జాగ్రత్త వెళ్ళండి. ఒకవేళ మీరు వాళ్ళని తీసుకొని వెళ్ళకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు అన్కాన్షియస్గా అయిపోయినప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే మీకు బండారు పెడతారు, మీకు దేవుడు ఆగనీకి. అయితే బండారు పెడితే కొంతమంది చెయ్యి మంచి హస్తవాసి మంచిది అయితే ఏం కాదండి, హస్తవాసి మంచి కాకపోతే మీరు కట్లలో పడిపోతారండి. అట్లా నేను చెప్పేది. మీరు ఎటన్నా వెళ్ళినప్పుడు అయినా కానివ్వండి, డప్పుల చప్పుట్లకు కానివ్వండి, ఎటన్నా వెళ్తే మీకు చెప్పండి. పండగలకైనా ఎటన్నా పండగలు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అయితే మీరు పండగలకు ఎప్పుడన్నా వెళ్ళినా కూడా పక్కన ఎవరైనా తోడు ఉండండి. అమ్మ వాళ్ళు కానివ్వండి, అత్తమ్మ వాళ్ళు కానివ్వండి, హస్బెండ్ కానివ్వండి, ఎవరైనా పక్కకు తోడు ఉంచుకోండి. అప్పుడు ఏంటంటే మీకు అన్కాన్షియస్గా ఉన్నప్పుడు, అన్కాన్షియస్ అయినప్పుడు వాళ్ళని మీరు పట్టుకోమని చెప్పండి. వేరే వాళ్ళకి మీ చాయిస్ ఇవ్వకండి. దానివల్ల ఏంటంటే వాళ్ళు చాయిస్ నచ్చని వాళ్ళు, నచ్చిన వాళ్ళు ఏం కాదండి, నచ్చని వాళ్ళు ఏంటంటే ఏం చేస్తారంటే మీరంటే గిట్టని వాళ్ళు బొట్టు పెడతారు. ఆ బొట్టు వాళ్ళు ఏంటంటే కట్లలో పడిపోతారు అన్నట్టు మీరు. కాబట్టి ఎవరిని నమ్మకండి, దయచేసి నేను చెప్పేది అదే. ఎవరికి మీరు చెయ్యకండి, ఎవరితోటి బొట్టు పెట్టించుకోకండి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి. అమ్మవారిని మీరు ఏ అమ్మవారిని కొలుస్తారో ఆ అమ్మవారికి మంచిగా నిష్టగా కొలుచుకోండి. ఆ ఒక్కరోజు దీపం పెట్టుకొని అమ్మవారిని నిండుగా కొలుచుకొని అంత మంచి జరుగుతుంది. మీరు అమ్మవారిని కొలుచుకుంటే మీకు ఎలాంటి నష్టం రాదండి. కొంతమంది ఏంటంటే నేను అమ్మవారిని కొలుచుకుంటున్నానండి, మాకు కష్టాలే జరుగుతున్నాయండి, మాకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయండి, అసలు ఏం మంచి జరగట్లేదండి అని అంటున్నారు. అయితే మీరు ఎల్లమ్మ పండుగ చేసినప్పుడు మీకు చెప్పేది ఒక్కటే, మీరు పండగలలో కానివ్వండి ఎలాంటి తప్పులు చేసినా ఎలాంటి పొరపాట్లు చేసినా అమ్మవారికి కోపం తెప్పిస్తుంది. అమ్మవారు మీకు సమస్యలు, మళ్ళీ ఇంట్లో సమస్యలు వస్తాయి. కొంతమంది ఏంటంటే ఆ పండుగలు ఏంటంటే సరిగ్గా చెయ్యరండి, బైండ్లోలు తె కొంతమంది ఏంటంటే ఎల్లమ్మ పండుగ సంతోషంగా చేసుకోవాలంటే బైండ్లతోనే చేసుకోవాలి, ఒగ్గులతో చేసుకోవద్దు. కొంతమంది ఒగ్గులతో చేసుకుంటారు. అమ్మవారు కోరేది ఒక పట్నం అయితే మీరు గద్ద పట్నం వరకు ఆపడం కానివ్వండి, లేకపోతే మా అత్త కొడుకుతోటి ఆపడం కానివ్వండి, అలాంటివి చేసినా కూడా అమ్మవారికి కోపం వస్తుంది. దానివల్ల కూడా మీకు ఇంట్లో సరిగ్గా ఏం జరగదండి. ఇంకా చికాకులు ఎక్కువైపోతాయి, ఇంకా సమస్యలు ఎక్కువైపోతాయి, ఇంకా తరచు గొడవలు రావడం స్టార్ట్ అవుతుంది ఇంట్లో. డబ్బు సమస్య, ఆర్థిక సమస్యలు ఎక్కువ అవడం జరుగుతుంది. కాబట్టి అమ్మవారికి ఏం నచ్చుతుందో, అమ్మవారికి ఏం చేయాలని ఆమె కోరుకుంటే అలానే అమ్మవారికి చెయ్యండి. అమ్మవారికి సంతోషంగా పండుగ చేసుకుంటే అమ్మవారికి సంతోషం అయితే మిమ్మల్ని అమ్మవారు మీరు ఎత్తుకుంటే అమ్మవారు కూడా మిమ్మల్ని ఎత్తుకుంటుందండి. అంతా మీకు మంచి జరుగుతుంది. నా తల్లి ఎల్లవ్వ తల్లి అందరినీ చల్లగా చూసే తల్లి, అందరికీ మంచి జరుగుతుంది. అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలండి.